వీడిని పట్టుకోవే బాబు, అస్సలు ఫుల్ వర్క్ ఉన్నది, ఒకటే సతాయిస్తున్నాడు.
సరే,
అబ్బాయి ఎవరైనా మంచి కేర్ టేకర్ ఉంటే చెప్పవే బాబు, వీడిని మేనేజ్ చేసుకుంటూ వర్క్ చేయడం అంటే నా వల్ల అస్సలు అవ్వట్లేదు.
కాలనీలోనే ఒక అమ్మాయి ఉంది కేర్ టేకరు. నేను ఇప్పుడు కాల్ చేస్తాను, వస్తుంది, నువ్వు మాట్లాడుకో.
అవునా? సరే సరే.
హలో,
హలో,
కేర్ టేకరా అండి?
అవును చెప్పండి.
మాకు తెలిసిన వాళ్ళ బాబుని చూసుకోవాలి, ఒకసారి మాట్లాడతారా తనతో?
ఓకే, సరే సరే.
హలో, ఇక్కడ ఒకసారి ఇదే మీ కాలనీలోనే ఉంటాము, రోడ్ నెంబర్ 2లో.
హలో, అపార్ట్మెంట్ నేమ్ ఏంటండి?
అది ఫస్ట్ కేదార్ నివాస్, అక్కడ వచ్చేసేయండి.
సరే ఓకే, ఇప్పుడు రమ్మంటారా?
ఇప్పుడు వచ్చేయండి.
సరే సరే వస్తాను.
ఓకే అండి. అమ్మాయి వచ్చినట్టుంది, డోర్ తీసే ఉంది, రామ్మ.
మీరేనా పిలిచింది?
అవును,
చెప్పండి. ఈ బాబునేనా?
ఈ బాబునే చూసుకోవాలి.
బాగా అల్లరి చేస్తాడా, కామ్గా ఉంటాడా?
ఏ మస్తు కామ్గా ఉంటాడు, అసలు అల్లరి ఎక్కువ చేయడు.
ఓకే బాబు దా.
కొత్త వాళ్ళ దగ్గరికి అంత తొందర రాడు, కొంచెం నువ్వు అలవాటు చేసుకోవాలి.
టైమింగ్స్ ఏంటి? మార్నింగ్ ఎప్పటి నుంచి ఈవినింగ్ ఎప్పటి వరకు కావాలి మీకు?
మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 8 వరకు కావాలమ్మా, ఓకేనా?
సరే సరే, నాకేం ప్రాబ్లం లేదు, కానీ నాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. మరి
నాకు అర్థం కాలేదు సార్.
డిమాండ్స్ ఏంటి?
ఏమో అడుగామని ఒకసారి, ఏం చెప్తుందో.
డిమాండ్స్ ఏంటమ్మా?
మార్నింగ్ 10 o'clockకి నేను వస్తాను. వచ్చేలోపు బాబుకి మీరే స్నానం చేసి నీట్గా పెట్టండి. నీట్గా లేకపోతే పిల్లలు నేను అసలు ఎత్తుకోను. అండ్ వాడికి ఇష్టమైన రెసిపీసే చేసి పెట్టండి. మీకు ఈజీగా ఉంది కదా అని తొందరగా అయిపోయిందని ఏదో ఒకటి చేసి పెట్టారనుకోండి, వాడికి అది తినిపించడానికి నేను గంటలు గంటలు నేను తిరగలేను, నా వల్ల కాదు. ఓకేనా? అండ్ లంచ్ మీ ఇంట్లోనే చేస్తాను. అండ్ వాడికి ర్యాషెస్ వస్తున్నాయి అది ఇది ఏదో ఒక రీజన్స్ చెప్పి క్లాతులు కట్టండి 5 నిమిషాలకు ఒకసారి ఇప్పనంటే నా వల్ల కాదు. కావాలంటే బ్రాండ్గా కాస్ట్లీ డైపర్స్ చేసుకోండి, ర్యాషెస్ రానివి. లంచ్ చేత్తోనే పెట్టాలి, చెప్పి పెట్టాలంటే నా వల్ల కాదు. వాడు తింటాడని నాకు అనిపించినప్పుడు నేను స్పూన్తోనే పెడతాను. అన్నమంతా చేతికి అయ్యి మూతికంతా అయ్యి అమ్మో అట్లాంటివన్నీ నేను అసలు చేయలేను. అండ్ నా లంచ్ మీ ఇంట్లోనే. అండ్ 3 to 4 నా స్లీపింగ్ టైం. బాబు పడుకున్నా నేను బాబుతో పడుకుంటాను, బాబు పడుకోకపోయినా నేను పడుకుంటాను. ఆ 1 అవర్ మీ ఇంట్లో ఎవరో ఒకరు చూసుకోవాల్సిందే. అండ్ ఎప్పుడు పడితే అప్పుడు బాబుని షోల్డర్లో వేసుకొని వాకింగ్కి తీసుకెళ్ళాలి, బయట తిప్పాలంటే నా వల్ల కాదు. నా వాకింగ్ టైం 4 to 5 exactly ఆ టైంకే బాబుని తీసుకొని నా వాకింగ్ అయిపోతే బాబుని కూడా తిప్పుతాను. అండ్ 4 o'clock వాకింగ్కి వెళ్ళే ముందు స్నాక్స్ తింటాను. మీరు స్నాక్స్ ఏం తింటారో అవే నాకు పెట్టాలి. పిజ్జా, బర్గర్ మీరు తినకపోయినా నాకు మాత్రం స్నాక్స్ ఆర్డర్ చేయాలి ఎవ్రీడే 4 o'clock. ఆ తర్వాత నేను వాకింగ్కి వెళ్తాను. నైట్ నేను డిన్నర్ మీ ఇంట్లోనే చేసేసి వెళ్ళిపోతాను.
Last but not the least, salary 20,000 అయితే నాకు ఓకే.
సో ఈ డిమాండ్స్ అన్ని మీకు ఓకే అయితే చెప్పండి, రేపటి నుంచి జాయిన్ అవుతాను.
అమ్మో ఏంటే బాబు, కేర్ టేకర్ని తీసుకురా అంటే నాకు ఇంకో మనిషిని తీసుకొచ్చినట్టుంది. వీడితో పాటు దాన్ని కూడా పోషించాల్సి వచ్చేటట్టుంది. వీడిని పెంచడానికి మనిషిని పెడతా అని అనుకుంటే వీడితో పాటు దాన్ని కూడా పెంచాల్సి వచ్చేటట్టుంది. నా వల్ల కాదే బాబు, ఏదో ఒకటి చెప్పి పంపించేది నువ్వే, నాకు వర్క్ ఉంది. ఏంటా డిమాండ్స్?
మళ్ళీ రా, తను మాట్లాడుతుందంట.
సరే సరే సరే, ఏదేమైనా నాకు వెంటనే చెప్పండి, మళ్ళీ నాకు చాలా కాల్స్ వస్తాయి, నేను దొరకను మీకు.
సర్లే ఇంక వెళ్ళు.
సరే.